హలో అండి, ఓవెన్ లేకుండా బీటర్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్లఫీగా వెనిలా స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా మూడు గుడ్లను తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వీటిని స్పూన్తో కానీ మన ఇండ్లలో మజ్జిగ చేసుకోవడానికి ఉపయోగించే కవ్వం లేదా హ్యాండ్ బ్లెండర్తో కానీ బాగా బీట్ చేయాలి. ఎంత బాగా బీట్ చేయాలి అంటే ఎగ్ కలర్ చేంజ్ అయ్యేదాకా బీట్ చేయాలి. ఇలా బీట్ చేయడం వల్ల cake చాలా ప్లఫీగా రావడమే కాకుండా ఎగ్ స్మెల్ రాకుండా కూడా ఉంటుంది. అలాగే అందులో హాఫ్ కప్పు షుగర్ను పొడి చేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. చక్కెర పొడి మొత్తం వేసిన తర్వాత one by fourth cup oil, half teaspoon vanilla essence వేసి బీట్ చేయాలి. తరువాత డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఒక cup maida, one teaspoon baking powder, half teaspoon baking soda వేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు స్పాచులా సహాయంతో కానీ స్పూన్ సహాయంతో కానీ ఒకే డైరెక్షన్లో కానీ లేదా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ కలపాలి. బ్యాటర్కి తగ్గట్టు వన్ బై ఫోర్త్ కప్పు కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెం పోస్తూ బ్యాటర్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న బౌల్ తీసుకొని ఆయిల్ రాసి మైదా చల్లాలి. ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని బౌల్లో వేసి ట్యాప్ చేసి ముందుగా పది నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో కానీ కుక్కర్లో కానీ పెట్టి ఇరవై ఐదు నుండి ముప్పై నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ముప్పై నిమిషాల తర్వాత ఒక టూత్ పిక్తో గుచ్చి చూస్తే తడి ఏమీ లేకుంటే cake రెడీ అయినట్టు. తడి ఉంటే మరికొద్దిసేపు అలాగే ఉంచండి. తరువాత బయటికి తీసి చల్లారాక కేక్ని డిమోల్డ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే vannila sponge cake రెడీ. చూశారుగా ఎంత బాగా బేక్ అయిందో, చాలా స్పాంజీగా వచ్చింది, మంచి కలర్ కూడా వచ్చింది. మరి మీరు ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.